అన్ని సబ్బండ కులాలు పోరాటం చేసి తమ స్వతంత్రం కోసం, తమ స్వాభిమానం కోసం చేసినటువంటి పోరాటంలో మళ్ళా దొరల ఏలుబడి ఎట్లా కొనసాగుతుందనేది ఈరోజు ప్రశ్నించుకోవాల్సిన అవసరం. ఎందుకంటే ఆ గురుకుల సంఘం నుంచి ఇవాళ చాకలి ఐలమ్మ ప్రజా సంక్షేమ సంఘం సంఘాలే పెట్టుకుంటున్నాం. మనం రాజకీయ పార్టీల ద్వారా రాజ్యాధికారం వస్తుంది. పార్టీలకు టికెట్లు ఇచ్చే సంఘం పెడతాం, బహుజన రాజ్యాధికారం రావాలంటాం. సంఘాలకు టికెట్లు ఇచ్చేటువంటి అధికారం ఉండదు. రాజ్యం ఏలేటువంటి సంఘాలకి అధికారం ఉండదు. కనుక భారత రాజ్యాంగం ప్రకారం రాజకీయ పార్టీ పెట్టుకొని మనం ఓట్లు వేయించుకుని అత్యధిక మెజారిటీ సీట్లు మనం సాధించుకుంటే అప్పుడు గవర్నర్కి ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని వినతి పత్రం ఇవ్వచ్చు. అట్లా మనం అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. సో మొట్టమొదట ఈఎంఎస్ నంబూద్రిపాద్ కేరళలో ముఖ్యమంత్రి అయిన కమ్యూనిస్ట్ పార్టీ ఓట్లు వేయించుకొని అయ్యాడు. బెంగాల్లో, మణిపూర్లో, త్రిపురలో కూడా కమ్యూనిస్ట్ పార్టీలు ఓట్లు వేయించుకునే అధికారులకు వచ్చినాయి. అలాగే యూపీ, బీహార్లో కూడా సోషలిస్టులు కూడా ఓట్లు వేయించుకొని వచ్చారు. ఆప్ ఢిల్లీలో అధికారులకు వచ్చింది ఓట్లు వేయించుకుని. చివరికి తెలంగాణ ఉద్యమం మలి దశలో పోరాటం చేసినటువంటి కేసీఆర్ కూడా రాజకీయ పార్టీ పెట్టుకొని వచ్చి మనతో పాటు వేదికలు పంచుకున్నప్పుడు కూడా వాళ్ళు ఓట్లు వేయించుకున్నారు. ఓట్లు వేయించుకోవడం వల్ల రాజ్యాధికారం వచ్చింది. ఇవాళ ఈ చిట్యాల ఐలమ్మ ప్రజా సంక్షేమ సంఘాలు, ఇంకా ఇతర రజక సంఘాలు, బీసీ సంఘాలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంఘాలు అన్నీ కూడా ఒక రాజకీయ పార్టీగా పరిణమించి వాళ్ళు వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తేనే విజయం సాధిస్తాం, రాజ్యాధికారంలోకి వస్తాం. కనుక ఇప్పటికీ విష్ణు రామచంద్ర దేశ్ముఖ్, జానమ్మ దొరసానిల వారసులే పాలకుర్తి ప్రాంతంలో వాళ్ళు ఎమ్మెల్యేలుగా పరిపాలన కొనసాగిస్తున్నారు. సో దీన్ని ఎదుర్కోవాలంటే ఐలమ్మ స్ఫూర్తిగా మనం, దొడ్డి కొమరయ్య స్ఫూర్తిగా, ఠాను నాయక్ స్ఫూర్తిగా మనం అంతా కలిసి ఏం చేయాలి, ఒక రాజకీయ పార్టీ, ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీ ఏర్పాటు చేసుకొని ఓట్లు వేయించుకొని రాజ్యాధికారం రావాలని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తాను.
ఒక నిమిషం సార్.